హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలి ఏంటి అనేది ప్రతి టెక్నిక్తో సహా చెప్తాను. పూర్తిగా వీడియో చివరి వరకు చూడండి. పువ్వు కూడా కొంచెం నిండుగా వేసుకుందాం. అంతా అనేది చాలా ఈజీ వర్క్ అనమాట. ఈ జర్దోసి ఫ్లవర్ అనేది చాలా అవసరం. చూడండి, కొంచెం జర్దోసి లాగిన తర్వాత ఇలా జర్దోసి అనేది పట్టుకుని కరెక్ట్గా కత్తెరతో అనేది మీరు ఒక సైజ్ అనేది కట్ చేసుకోవాలి. ఒక సైజ్ అనేది కంపల్సరీగా మీరు కత్తెరతో కట్ చేసుకుంటేనే, చూడండి నీట్గా చూడండి, ఇక్కడ ఒక సైజ్ అనేది కట్ చేస్తున్నాను. ఈ సైజే అనమాట మీకు ఫ్లవర్లో చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. Me like వల్ల ఈ వీడియో అనేది నలుగురికి చేరుతుంది. ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేయండి. చూడండి, ఇక్కడ అనేది ముందు జర్కన్ స్టోన్స్ కోసం అవుట్లైన్ అనేది కంపల్సరీ కుట్టాలన్నమాట. ఇది అవుట్లైన్ అనేది కుట్టినప్పుడు ఇక్కడ మీరు స్టోన్ అంటించడానికి ఇది ముందు అనేది ఎవరైనా ఫస్ట్ ఫ్లవర్లో అదే చేసుకోవాలి. చేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో నీట్గా చూపిస్తున్నాను. వీడియో చివరి వరకు చూస్తేనే మీకు ఈ ఫ్లవర్ కుట్టడం వచ్చేస్తుంది, ఈ డిజైన్ కుట్టడం కూడా వచ్చేస్తుంది. చూసారు కదా, రౌండ్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే మీరు జర్దోసి అనేది తీసుకోండి. తీసుకుని ఆ సైజ్ అనేది కరెక్ట్గా ఈ పక్క నుంచి మొదలు పెడుతున్నా. చూడండి, ఇక్కడ నుంచి ఒక కుట్టు అనేది తీశాను. మధ్యలో జస్ట్ ఒక మధ్యలో ఒక స్టిచ్ వేసి మళ్ళీ వెనక్కి ఇలా లాగేయడమే. లాగేసి రెండు కుట్లు వేస్తే చాలు. అక్కడ ఎండ్ not అయినా వేసేయవచ్చు, లేదంటే ఈ పక్క అయినా వచ్చేయవచ్చు. అలాగే చూడండి, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ జర్దోసి అనేది రెండో జర్దోసి తీసుకుని అలా అయినా వేసేయవచ్చు, లేదనుకుంటే ఇలా నాలుగు వైపులు వేసుకున్నా మీకు నీట్గా పర్ఫెక్ట్గా ఫ్లవర్ వస్తుంది. నాలుగు వైపులు అనమాట. ముందు నాలుగు వైపులు అనేవి అటు ఇటు అనేది మీరు వేసుకుంటేనే బాగా వస్తుందన్నమాట. కాదు ఈ రెండు ఇలా వేసి మధ్యలో రెండు వేసేసామనుకోండి, అలా కూడా ఫ్లవర్ అనేది ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా పర్ఫెక్ట్గా కుట్టడం అనేది వచ్చేస్తుంది అనమాట. చాలా ఈజీ ఫ్రెండ్స్, మీరు ఒక్కసారి ట్రై చేస్తే ఈ ఫ్లవర్ మీకు వస్తూనే వస్తుంది గ్యారంటీగా. అర్థమైంది కదా my dear friends? ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఈ జర్దోసి ఫ్లవర్ లగ్జరీ ఫ్లవర్ అనేది మీకు కుట్టడం వచ్చేస్తుంది. ఓకేనా? హ్యాండ్ వర్క్తో వేస్తే నీట్గా వస్తుంది అనమాట, ఇంకా నీట్గా వస్తుంది. కానీ మీరు నైస్గా ఈ హ్యాండ్ లూజ్ చేసి వేస్తే మాత్రం ఇది కూడా నీట్గానే వస్తుంది. అది మీకు ఫోటోలో కనిపించింది హ్యాండ్ వర్క్తో వేసింది. ఓకేనా? అలా కూడా అది కూడా నేను ఈసారి చూపిస్తాను. చాలా నీట్గా వస్తుంది హ్యాండ్ వర్క్తో అయితే, సూదితో అయితే, 10 నెంబర్ నీడిల్స్తో అయితే. అది తర్వాత విషయం. కానీ మనం మగ్గం వర్క్తో సూదితో ఈజీగా చేసుకోవచ్చు. ఇలా నిండుగా వేసుకోవచ్చు. నిండుగా వేసుకుంటే చూడండి ఎలా ఉందో వర్క్ అంతా. మీకు కంప్లీట్గా ఈ ఫ్లవర్ తయారైన తర్వాతే తెలుస్తుంది దీని వాల్యూ ఏంటో. ఓకేనా? ఈ చూడండి my dear friends, కింద హైప్ అని చెప్పి కామెంట్ సెక్షన్లో ఒక ఆప్షన్ అనేది ఉంటుంది. దానికి ఒక పాయింట్స్ అనేవి ఇవ్వండి, హైప్ పాయింట్స్ అనేవి. ఎందుకంటే ఈ వీడియో అనేది నలుగురికి చేరుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends, ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి సెంటర్ నుంచి మళ్ళీ వెనకాల రెండు కుట్లు అనేవి వేసిన తర్వాత చూసారా ఎలా వచ్చిందో. మళ్ళీ వాటికి అటు రెండు ఇటు రెండు వేసేస్తే సరిపోతుంది. అంటే ఇటు రెండు కుట్లు అంటే
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. రెండు ఆకులు అటు రెండు ఆకులు వేసేసారనుకోండి మధ్య మధ్యలో కరెక్ట్గా, ఇది చూసారా, ఇటు ఒకటి వేస్తే సరిపోతుంది. అంటే రెండు వేస్తే అని చూసారా, చూస్తే నిండైపోయింది. మళ్ళీ ఈ పక్క కూడా సేమ్ అనేది రెండు వేసారనుకోండి, ఇలా రెండు రెండు ఎలా వచ్చాయో అలాగే సేమ్ అనేది ఆ పక్క కూడా రెండు వచ్చేయాలి. వచ్చేస్తే ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఈ ఫ్లవర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి వీడియో చివరి వరకు మీకు అర్థమైపోతుంది. ఈ ఫ్లవరే అనమాట మెయిన్ అనేది ఈ డిజైన్కి లుక్ అనేది. ఈ ఫ్లవర్ అనేది జర్దోసిది లగ్జరీది మీకు కుట్టడం వచ్చేసింది అనుకోండి, అన్ని వర్కులు వచ్చేసినట్టే. చూడండి మళ్ళీ చూపిస్తున్నా చూడండి, ఇలా వెనకాల రెండు కుట్లు అనేవి వేసేసిన తర్వాత ఇక ఈ జర్దోసి ఫ్లవర్ అనేది వచ్చేస్తే ఇక మిగతా కుట్లన్నీ చాలా ఈజీ అనమాట. గుంట చమ్కీలతో కూడా నేను వర్క్ చేసి చూపిస్తాను, వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. చూసారా, ఇది లోడింగ్ అనమాట. లోడింగ్ అనేది క్రాస్ క్రాస్గా వేసుకోవాలి. ఇలా కాటన్ దారంతో రెండు కుట్లు కుట్టిన తర్వాత 4 బీడ్స్ అనేవి వేసుకుని రెండు కుట్లు ఇటు కుట్టి మళ్ళీ వెనకాల రెండు కుట్లు కుట్టి మళ్ళీ 5 బీడ్స్ అనేవి వదిలాను. చూసారా, అది సైజ్ పెరిగే కొద్దీ బీడ్స్ అనేవి పెంచుకుంటూ వెళ్ళడం అనమాట. ఇలా 3 4 తీసుకున్నాను, చివర్లో 3 తీసుకుంటాను చూడండి. ఈ 3 తీసుకుంటే సెట్ అయిపోతుంది. 3
చూడండి, ఆకులు అనేవి ఇలాగే క్రాస్ క్రాస్గా బీడ్స్ అనేవి లోడింగ్ అనేది చేసుకుని ముడి వేసుకోవడమే అయిపోయింది ఈ ఆకంతా. సేమ్ ఈ పక్క కూడా అంతే, అన్నీ అలాగే తయారు చేసుకోవాలి. చాలా easy work my dear friends. ఇది మీరు చాలా చాలా ఈజీగా సింపుల్గా చేసేవచ్చు. కాకపోతే హ్యాండ్ అనేది ఫ్రీ అయి ఉండాలి, లూజ్గా ఉండాలి. ఇటు రెండు కుట్లు వేయాలి, మళ్ళీ బీడ్స్ అనేవి ఇలా వదలాలి, మళ్ళీ వెనకాల రెండు కుట్లు వేయాలి, మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ ఆ క్రాస్గా రెండు కుట్లు వేసి కరెక్ట్గా బీడ్స్ అనేవి వేలుతో కింద జరిపి చక్కగా చూడండి ఇక్కడ 5 వేసాను, కాదు అంటే ఇక చూసుకోవాలి నీట్గా, ఆ 4 వేసాను. అలా కవర్ చేసుకుంటూ నీట్గా ప్రతి బీడ్స్ కూడా చక్కగా ఇలాగే వేసుకుంటూ వెళ్తేనే మీకు సక్సెస్ఫుల్గా ఈ వర్క్ అంతా ఈజీగా మీకు అయిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీ ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా మీరు చేసేయగలరు.
4 4 బీడ్స్ క్రాస్ క్రాస్ అనేవి వేసుకుంటూ చాలా ఈజీ వర్క్ కాబట్టి మీరు 100% ఈజీగా మీరు ఈ డిజైన్ మొత్తం కుట్టేయవచ్చు. ఓకేనా my dear friends? ఇక పూర్తిగా వీడియో అనేది చూస్తే మీకు ఇంకా కొన్ని కొన్ని సీక్రెట్స్ అనేవి కూడా తెలుస్తాయి అన్నమాట. అంటే కొన్ని కొత్త వర్క్స్ అనేవి కూడా దీంట్లో ఉన్నాయి, అవి కూడా మీకు తెలిసిపోతాయి, అది ఎలా చేయాలి ఏంటనేది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది ఇక్కడ ఒక కుట్టు అనేది వేసుకుని పక్కన అనేది ఇంకో కుట్టు వేసి కరెక్ట్గా ఇలా స్టిచ్ అనేది చేసుకుంటూ పర్ఫెక్ట్గా ఇటువైపు కూడా మళ్ళీ సేమ్ అనేది ఇలా కుట్లు అనేవి వేసుకుంటూ కాటన్ దారంతో ఇక్కడ ఒక
ఇది నార్మల్ అనమాట. ఒక పూస పెట్టి ఆ తర్వాత 3 బీడ్స్ అనేవి వదిలేసి ఇలా ఒక బీడ్స్కి ఇంకో బీడ్స్కి ఇలా కుట్టు వేసి మళ్ళీ అటువైపు 3 బీడ్స్ వేసి మళ్ళీ ఒక పూస అనేది వదిలేసామనుకోండి వి షేప్లో, ఆ తర్వాత మధ్యలో ఇంకోటి వేసామనుకోండి అయిపోయింది. ఈ వర్క్ చాలా ఈజీగా మీరు కంప్లీట్ చేయవచ్చు.
లాస్ట్ది కంపల్సరీగా ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఇక్కడ ఎండ్ not అనేది వేసేయాలి. ఇది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అసలు గిన్నెలు వర్క్ వస్తుంది. గిన్నెలో పూస వేసే వర్క్ ఇప్పుడు చూడండి. దీన్ని గుంట చమ్కీ అంటారు. గుంట చమ్కీ, గిన్నె చమ్కీ కూడా అంటారు అనమాట. ఈ గిన్నెలాగా ఉంటుందన్నమాట. దీన్ని ఇక్కడ మీరు 1-2 కుట్లు కుట్టిన తర్వాత కంపల్సరీగా ఇలా అనేది కిందకి జరిపేసి ఇక్కడ అనేది మళ్ళీ ఇంకో కుట్టు దాని లోపల నుంచి తీసి ఇది మెడలోకి వేసేయాలి. ఈ రౌండ్ ఉంది చూసారా, ఈ ముడి అనేది మెడలోకి వేసి కరెక్ట్గా ఇలా లాగాలన్నమాట. ఇక్కడ చూడండి, నీట్గా చూడండి, ఇక్కడ మెడలోకి ఇలా వేసేసి కరెక్ట్గా ఇలా అనేది లాగాలి. లాగితే చూసారా ఫిక్స్ అయిపోయింది. ఇలా మెడలోకి వెళ్ళి ఫిక్స్ చేసేయాలి. చేసేసి మళ్ళీ కింద పక్క వెళ్ళిపోయి మళ్ళీ ఇక్కడ అనేది ఒక స్టిచ్ అనేది వేసి కరెక్ట్గా ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసేస్తే సెట్ అయిపోతుంది. చూసారా ఎంత బాగా సెట్ అయిపోయిందో చూడండి. ఇది దేవదాసు గుంట చమ్కీ. గుంట చమ్కీని మీరు ఇలా అయినా తిప్పి వేసుకోవచ్చు కావాలనుకుంటే, లేదు ఇలాగే తిప్పాలంటే ఇలా 1-2 స్టిచెస్ వేసి కరెక్ట్గా ఇలా వేసి ఇక్కడ పర్ఫెక్ట్గా ఈ స్టిచ్ అనేది ఇలా తీసి ఇది మెల్లోకి వేసేయాలి. మెల్లోకి ఇలా వేసి కింద దారం లాగాలి. లాగితే ఫిక్స్ అయిపోతుంది. మెల్లోకి వెళ్ళిపోయి ఇలా ఫిక్స్ అనేది అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, పూస మెడలో వేయాలి. పూస మెడలోకి వేయాలి. ఈ దారం అనేది ఇలా కింద లాగేయాలి. ఇక్కడ అనేది ముడి అనేది వేసేయాలి. చూసారా ఎంత ఈజీగా వర్క్ అయిపోయిందో చూడండి. కాటన్ దారం అనేది అక్కడ తీసుకుని ఇలా క్రాస్ క్రాస్గా 1-2 కుట్టి మళ్ళీ దాని పైకి వెళ్ళి ఇలా 2 కుట్లు అనేవి వేసి ఇలా 4 అనేవి వెనకాల తీసుకుని ఇలాగే క్రాస్ క్రాస్గా లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఈ వర్క్ అంతా అంతే. ఈజీగా మీరు యాకులు అనేవి కుట్టుకోవచ్చు. చాలా ఈజీగా మీరు ఇవన్నీ వేసుకోవచ్చు. ఎండ్ not అనేది వేసేసాను చూడండి. ఇలా ముందు అవుట్లైన్స్ అనేవి కంపల్సరీగా ప్రతి ఆకు కూడా కుట్టాలన్నమాట. కుట్టిన తర్వాతే నెక్స్ట్ అనేది ఏ వర్క్ వచ్చిందో చెప్తాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి my dear friends. ఈ వీడియో అనేది నలుగురు దాకా చేరుతుంది. 100% అనేది మీరు మగ్గం వర్క్ పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది ఉంది. ఆ కోర్సులో జాయిన్ అవ్వండి. మీకు ప్రతిదీ కూడా డిజైన్ వేయడము, డిజైన్ తయారు చేయడము, ప్రతి వర్కులు కూడా వచ్చేస్తాయి. 100% గ్యారంటీగా మీరు పూర్తిగా నేర్చుకోవచ్చు. ఓకే my dear friends, ఇప్పుడు చూడండి ఇదంతా కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఈ హ్యాండ్ వర్క్ నీడిల్ అనేది 5 నంబర్ నీడిల్లో 3 3 6 దారాలు ఎక్కించాను. ఎక్కించిన తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి అనేది సూది ఇలా అనేది తీసాను. తీసంగానే ఇక్కడ చూడండి, జస్ట్ ఇలా ఇలా తిప్పాను అనమాట. తిప్పంగానే ఆ గుంట చమ్కీని ఇలా పట్టుకున్నా. ఆ గుంట చమ్కీని ఇలా పట్టుకుని తీసుకొచ్చి ఇక్కడికనేది ఎక్కడైతే నేను వేయాలనుకుంటున్నానో అక్కడే అనేది ఇలా పట్టుకుని ఇలా వేసాను అనమాట. వేసి కరెక్ట్గా ఆ గుంట చమ్కీ లోపల ఒక నాట్ అనేది వదిలేస్తున్నా. చూడండి, ఇలా అనేది నాట్ అనేది వదిలేసా. ఇలాగే ఈ పక్క కూడా సేమ్ అనేది తీసి ఇలాగే నాట్స్ అనేవి ఇలా ఈ చేత్తో ఇలా పట్టుకోవాలి. జస్ట్ ఈ గుంట చమ్కీ దగ్గర తీసుకురావాలి, దీన్ని ఇలా తిప్పాలి, మళ్ళీ ఇక్కడ వెనక్కి తీసుకొచ్చేసి ఎక్కడైతే వేయాలో గుంట చమ్కీ అనేది ఇక్కడంతా అనేది ఇలా వదులుకుంటూ కరెక్ట్గా ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కూడా సేమ్ అనమాట, వెనకాల వచ్చేసి కరెక్ట్గా ఇక్కడ అనేది ఇలా అనేది సూది తిప్పి పర్ఫెక్ట్గా మళ్ళీ ఇక్కడ వెనక్కి తీసుకొచ్చేసి ఇలాగే గుంట చమ్కీలో నాట్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. లోంగా నాట్ గుంట చమ్కీ అంటారు దీన్ని. ఈ లోంగా నాట్ గుంట చమ్కీ వర్క్ అనేది చాలా ఈజీగా మీరు చేసుకోవచ్చు, పెద్ద వర్క్ ఏం కాదు ఇది, కానీ మీరు ఈజీగా చేస్తారు నాకు తెలుసు. ఇలా అనేది కరెక్ట్గా ఇలా పెట్టి ఇక్కడ అనేది ఒకటి వేసి ఇక్కడ అనేది కొంచెం డౌన్లో ఇలా అనేది వేసి పర్ఫెక్ట్గా ఇలా పైకి తీసుకెళ్ళి కిందకి ఇలా వదిలేయడమే అయిపోయింది. ఇక్కడ కూడా అంతే సేమ్ సిచ్యువేషన్. ఇలాగే తీసుకొచ్చి ఇక్కడ అనేది ఇలా పట్టి ఇలా అనేది ఒకసారి రింగ్ అనేది తిప్పి కరెక్ట్గా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ అనేది ఒకటి వేసి ఇలాగే ఇలా నాట్ చమ్కీ అనేది వేసేయవచ్చు. చూసారుగా ఎంత అందంగా ఉందో వర్క్ అనేది. ఇవి గుంట చమ్కీలు, దేవదాస్ చమ్కీ అనమాట. మీకు మార్కెట్లో దొరికిద్ది, కానీ పాత మెటీరియల్ ఇది. కొంచెం మీరు కొత్త మెటీరియల్ కూడా దొరుకుతుంది, ప్లెయిన్ మెటీరియల్ అనేది మీరు వెతికి తీసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది మీకు కావాలనుకుంటే ఈ చమ్కీతో మీరు ఒక లైన్ అనేది వేసుకోవచ్చు. ఎలా అంటే ఇక్కడ చూడండి, ఇలా అనేది ఒక స్టిచ్ వేసి ఒకటి రెండు కుట్లు వేసి మరొకటి అనేది ఇక్కడ మీకు ఈ గుంట చమ్కీ తీసుకుని ఇలాగే చూసారా, ఈ లైన్స్ అనేవి కరెక్ట్గా ఇలా లైన్గా మీరు కావాలనుకుంటే ఒక లైన్ లాగా వేసుకోవచ్చు. ఇలాగే మీరు గుంట చమ్కీ ఇలా పూసలు అనేవి వేసుకుంటూ నీట్గా ఇలా కూడా లైన్ ఈజీగా మీరు ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా ఈజీ my dear friends. ఇదే కాదు, ఎన్నో రకాలుగా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు చాలా ఈజీగా. ఇప్పుడు చూడండి, ఇలాగే అవుట్లైన్ అనేది ఒక్కొక్కటి రౌండ్ డ్రాప్ లాగా తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే. చూసారు కదా, ఇలా అనేది ఈజీగా మీరు చేసుకుంటూ ప్రతిదీ కూడా డ్రాప్ డ్రాప్ లాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు, కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది అంతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలాగే ఈజీగా ఈ వర్క్ అంతా పూర్తిగా చేసుకోండి my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి ఎన్నో వర్క్స్ అనేవి రాబోయే రోజుల్లో చేసి చూపిస్తాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి.
మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ aariwork యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం, కింద నుంచి అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి. దీంట్లో 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్సు యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు.
చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సెర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి aariwork అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా aariwork app అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట aariwork అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతోపాటు ఈ నంబర్కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.